Biggboss season 9 హౌస్‌లో ప్రస్తుతం కళ్యాణ్ పరిస్థితి అయితే చూడ్డానికి పాపం అనిపిస్తుందని చెప్పాలి. ఇక టాస్కుల్లో తన సత్తా ఏంటో చూపించక ముందే టాస్కుల నుంచి బయటికి పంపించింది దివ్య. దివ్యకి ఇచ్చిన ఓ చిన్న చితక సీక్రెట్ టాస్క్‌తో కళ్యాణ్ పాపం ఆ పరిస్థితే ఇబ్బందిగా మారిపోయింది. అయితే కళ్యాణ్‌కి ఫోన్ వస్తుందని చెప్పి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. అయితే biggboss కళ్యాణ్‌తో మాట్లాడతాడు. కానీ ఏం మాట్లాడారు అన్నది మాత్రం లైవ్‌లో అస్సలు చూపించట్లేదు. దాంతో ఇక కళ్యాణ్‌కి రెబెల్ ఎవరో కనుక్కోమని చెప్పినట్టుగా కొంచెం అర్థమవుతుంది లైవ్ చూస్తూ ఉంటే. అయితే కళ్యాణ్ వచ్చి ఫస్ట్ రెబెల్ అయిన సుమన్ శెట్టి గారితో బానే మాట్లాడతాడు. సుమన్ శెట్టి గారు అడుగుతారు, "ఏమన్నారురా నిన్ను ఫోన్‌లో?" అంటే, అదే నాకు ఒక సీక్రెట్ కోడ్ చెప్పారు. సీక్రెట్ కోడ్ చెప్పి నెక్స్ట్ టాస్క్ ఏదైతే జరగబోతుందో సీక్రెట్ టాస్క్ రెబెల్‌కి ఆ సీక్రెట్ టాస్క్ తెలుసు. ఆయనకి నువ్వు చెప్పే కోడ్ హెల్ప్ అవుతుంది. సో, వాళ్ళు ఆడే నెక్స్ట్ టాస్క్ కోడ్‌కి నువ్వు వాళ్ళకి చెప్పాలి. కానీ రెబెల్ ఎవరు అన్నది ఎగ్జాక్ట్‌గా తెలుసుకొని వాళ్ళకే చెప్పు అని చెప్పాడని చెప్పి సుమన్ శెట్టికి చెప్తాడనమాట. సో, సుమన్ శెట్టి "ఆ! అవునా? సరే, సరే" అంటే మీరు కానీ రెబెలా ఏంటి అని అడుగుతాడు కళ్యాణ్. ఆ మాటకి లేదు లేదు నేనేం రెబెల్ కాదు అని వెళ్ళిపోతాడు సుమన్ శెట్టి. ఇక సుమన్ శెట్టి గారు వెళ్ళి దివ్యాకి చెప్తారనమాట. సుమన్ శెట్టి సారీ పవన్ కళ్యాణ్ వచ్చేసి ఇలా ఇలా చెప్పాడు. ఒకవేళ నిన్ను కూడా అడిగితే నువ్వు కూడా రెబెల్ కాదని చెప్పేసి నేను కూడా రెబెల్ కాదు అని చెప్తున్నాను అని చెప్పేసి సుమన్ శెట్టి గారు చెప్తారనమాట. కళ్యాణ్ పాపం ఆ తర్వాత తనూజ దగ్గరికి వెళ్ళి తనూజతో మాట్లాడతాడు, రాముతో మాట్లాడతాడు. తనూజ అంటుంది, ఏం సీక్రెట్ కోడ్, అసలు ఏం టాస్క్, ఏం సీక్రెట్ అని అడుగుతుందనమాట కన్ఫ్యూజన్గా. తనూజ కాదేమో అని ఒక చిన్న క్లారిటీ అయితే కళ్యాణ్కి వస్తూ ఉంటుంది. ఇక తనూజ అంటుంది, ఎందుకు biggboss నాకు పెట్టొచ్చు కదా ఇలాంటి సీక్రెట్ టాస్క్లు అందరికీ పెడుతున్నారు అని అంటుందన్నమాట. ఆ తర్వాత కళ్యాణ్ వచ్చి మళ్ళీ ఆలోచించి కొంచెం సేపు ఆ తర్వాత సాయి శ్రీనివాస్ని మళ్ళీ పక్కకు తీసుకొని వెళ్తారు. పక్కకు తీసుకొని వెళ్ళి ఇది మ్యాటర్ biggboss ఇలా చెప్పాడని చెప్పి చెప్తాడనమాట. నువ్వు కానీ రెబలా అని అడుగుతాడు. నేను కూడా రెబెల్ కాదు అని చెప్తాడనమాట సాయి శ్రీనివాస్.